మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, మీ నాయకత్వంలో మీ మార్గదర్శకత్వంలో మొత్తం కక్లూరు గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ కైవసమైంది, ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
కక్లూరు గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్పేమనగా అఖండ మెజార్టీ మా పాలక వర్గానికి, గ్రామ పంచాయతీ పాలక వర్గానికి మంచి మెజార్టీ గెలిపించారు. కక్లూరు గ్రామ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇప్పటికీ 2 టర్మ్లు నన్ను గెలిపించారు, మా తమ్ముని గెలిపించారు, కృష్ణగౌడ్ గారిని గెలిపించారు. అదేవిధంగా ఇప్పుడు ఏ రాత్రి అయినా ఏ టైంలో అయినా మేము కక్లూరు అందుబాటులో ఉండి వాళ్ళకి కొంతమంది చెప్తారు అందుబాటులో ఉండి, అందుబాటులో ఉంది గ్రామం. ఇంతకుముందు ఎట్లా వీడియోలు తీసిన నేను, అంతకుముందు గ్రామం ఎట్లుండే, మా తర్వాత మా పాలకవర్గం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే, ఇది తీసి పెడతాం మేము. ఏమున్నా గ్రామ సభలో సమస్యలు ఉంటే ఫస్ట్ గ్రామస్తులందరూ పిలిచి చర్చించి పాలకవర్గంతో మాట్లాడిపించి ఫస్ట్ మొదట ఏ సమస్య కావాలి గ్రామస్తులకు, ముందు ఏం సమస్య ఉన్నది, వాటర్ సమస్యనా, రోడ్డు నా, డ్రైనేజా, ఆ ముందు ఆ సమస్యను అందరి సమస్యలు పరిష్కరించి దాన్ని ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ పోతాం. ఇంచుమించు అన్ని కార్యక్రమాలు అనేది ఆల్రెడీగా మన బీటీ రోడ్ ఉంది ఒకటి చింతాబాయి ఆ బీటీ రోడ్ గిట్ట మన సిమెంట్ రోడ్ శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది. Antaram to Kakloor road BT road మన పేరులో టెండర్ అయిపోయింది. కొంచెం కాంట్రాక్ట్ ప్రాబ్లం వల్ల చేయడం లేదు. మిగతా వర్కులో ఒక కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో ఈ పాలకరం అంతా యూత్ని తీసుకున్నాం ఈసారి. మొత్తం ఇది ఒక్కటే ఒక పెద్ద మనిషి కావాలి ఆశాను ఉన్నాడు. ఆ తర్వాత మొత్తం యూత్కి ఇచ్చినాం.
అవును, మిగతా ప్యానెల్తో పోలిస్తే ఒక మీ ప్యానెల్లోనే యూత్ ఎక్కువ కనిపిస్తున్నారు. ఎందుకు కావాలి మీరు ఎంపిక చేసి పెట్టడానికి రీజన్ ఏముంది?
ఈ టైం మొత్తం యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు మనం చేసుకుంటూ పోతున్నాం, వాళ్ళకి ఒక బరువు అనేది తెలవాలి. ఈ నడిచేది యువత, వాళ్ళ చేతుల్లోనే గ్రామ అభివృద్ధి ఉంటుంది, దేశ అభివృద్ధి వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా మేము వాళ్ళ మార్గదర్శకంలో మేము నడుస్తాం. వాళ్ళ ఇంకా నేను నడుస్తా, నా వెనక కాదు. యువత ఏం నేను ఉంటాను. ఏ ఫస్ట్ వాళ్ళ నుంచి కానప్పుడు నేను బయట వాళ్ళ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ గ్రామ పంచాయతీ నాదేం ఉండదు. కొందరు రాంగ్ గైడెన్స్ ఇస్తారు, వాళ్ళెంబడ నా ఎంబడి ఉండి ఎవరిని అన్యాయం చేయలేదు. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. నాకు ఒకటే కక్లూరు గ్రామం ఉంది, ఏ పార్టీలతో నాకు సంబంధం ఉండదు. ఈ రోజు నుంచి 5 సంవత్సరాల వరకు నాకు పార్టీల కేవలం నాకు గ్రామ ప్రజలు ముఖ్యము. చనిపోయినా బతికినా వచ్చేది చెడు మంచి రెండే. ఆ ఊరు ఈ ఊరినే యాడ్ చేస్తారు. కాబట్టి నాకు ఫస్ట్ మొదట ప్రిఫరెన్స్ ఇచ్చేది గ్రామ ప్రజలు. ఎవరికి ఓటేసినా నేను పెట్టించుకోము. మా పాలక వర్గము అందరికి అందుబాటులో ఉండి పనిచేస్తుంది. ఏ పని చేసినా ఒక నెలలో మనం కంప్లీట్ చేస్తాము. ఆ అనుకోని పరిస్థితి చేతులకెళ్ళి డబ్బులు పెట్టి చేసే పరిస్థితి ఉంది. మా మీద నమ్మకం పెట్టి గెలిపించిన ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా. కక్లూరు గ్రామంలో మాత్రం ఎప్పుడు నేను ఉన్నంత కాలం రుణపడే ఉంటాను. గ్రామ పౌరులం కామా అభివృద్ధి అంటే మీకు తెలుసు. గ్రామ పంచాయతీ 4 కొమ్మలు పెట్టిపోయారు. ఈ పెండగుంతలుండే గ్రామ పంచాయతీ మా పాలకవర్గం చేసింది. అంగన్వాడి పక్కకే ఉన్నది. మన ఆయంలో జరిగింది. 3 వాటర్ ట్యాంకులు మా పీరియడ్లో జరిగినాయి. 3 వాటర్ ట్యాంకులు రికార్డు, నా రికార్డు ఉంది. 3 వాటర్ ట్యాంకులు.
సిమెంట్ రోడ్ మీకు తెలుసు, 2 సార్లు మా మిషన్ పెడుతున్న మధ్యాహ్నం పొక్క పెట్టిపోతే తర్వాత ఏంచిందేని ఎస్సీ కాలనీ రావాలంటే ఇబ్బంది ఉండే. ఫస్ట్ ఏం చేసినా ఊర్లోకి వస్తే తిట్టుకుంటారని చెప్పి ఫస్ట్ ఎస్సీ కాలనీ మొత్తం నేను సిమెంట్ రోడ్డు ఈ ఇంచు ఆ ఇంచు వరకు వేసినా. ఈ ఆ రివడు కేసారం అనుకుండేది, ఎవరు ఆ పీరియడ్లో క్యాన్సిల్ చేసి వేయలేదు. దాన్ని మళ్ళీ వేరే రోడ్డుగా డైవర్ట్ చేసి సిమెంట్ రోడ్ వేయడం జరిగింది. మొత్తం సిమెంట్ రోడ్డు కాళ్ళు డబ్బులు మిగిలిచిపోతాయి గిటనే మార్చిలో ల్యాబ్స్ అవుతాయంటే వారం రోజుల్లో సిమెంట్ రోడ్ వేయించినది. ఇది కక్లూరు ప్రజలు చూసిందే కదా. నేనేం మాయమాటలు చెప్తలేను, లేదా బహిరంగ చర్చకు రమ్మంటే నేను విమర్శిస్తలేను, చేసింది చెప్తున్నాను. ఇదే విధంగా ఈ పాలకవర్గం ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు మేము ఏ విధంగా ఇష్టమో దానికన్నా 2 అంతల అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి కోసం వచ్చినాం కానీ మేము పార్టీలకు దానికి కూడా విమర్శించాలని చెప్పట్లేదు. ఇదిగిట ఆ రోజే కౌంటర్ చేయాలంటే ఎలక్షన్లు ఇస్తుంటివి, అది స్వార్థం అవుతుంది. ఈరోజు ఇంతమంది జనాలు ఉన్నారు, రమ్మనండి. సిమెంట్ రోడ్ ఎవరు వేసి మేము వేసినామా మీకు తెలుసు కదా. పాలకవర్గం ఉంది, వార్డు మెంబర్ ఇద్దరు గెలిచారు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు పాత వార్డు మెంబరు, వాళ్ళు లేరా? గ్రామస్తులు అందరికీ తెలుసు. మేము ఒక్కటి చేయండి ఒకటే ఒకటి మిల్క్ సీలింగ్ సెంటర్ కొంచెం పెండింగ్ ఉన్నది, అప్పుడు కాలే, ఇప్పుడు కొంచెం ఎంతో విధంగా ట్రై చేసినాం, కాలే డబ్బులు లేక.
ఈసారి చేస్తారా?
ఈసారి తప్పకుండా చేస్తాం, తప్పకుండా. మా దగ్గర పాలది ఇక్కడ పాల రైతులు బాగున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక 40 రూపాయల పాలు 30 రూపాయలకు చేసారు. అది చాలా ఇబ్బంది ఉన్నది. దాన్ని ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక వన్ ఇయర్లో దాన్ని ఏ విధంగానో చేసి పాల మిల్క్ సొసైటీని మైసమ్మ గుడి పక్క తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. పాల రైతులను ఎప్పటికున్నా ఆదుకునే ఆలోచనలే ఉంటాం మేము. ఎందుకంటే పాడి పరిశ్రమ కక్కులో చాలా ఉంది. డైలీ 10 డేస్కి పాల మిల్క్ పేమెంట్ వస్తుంది ఇక్కడ. దాని మీద మిల్క్ ఆధారం. ఇవి వర్షాలు పడతాయి పోతాయి. ప్రతి రైతు ఉదయం పోయి సాయంత్రం వరకు పని చేసుకుంటాడు. పాలతో చాలా డబ్బులు వస్తాయి కాబట్టి దాన్ని ఒక ఉపాధి లాగా తీసుకున్నాం కాబట్టి దానికి కంపల్సరీ ఫస్ట్ 5 సంవత్సరాలు చేయలేకపోయినా అది చాలా బాధ ఉంది. ఇప్పుడు చెప్తున్నా చేయలేని చెప్తున్నా, వాటి ఇచ్చడం చేయలేదు. ఈ పేరు ఈ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా నెరవేరుస్తాం దాన్ని. ఆఖరి ఏ డబ్బులు లేకుండా డబ్బులు జోలోకి వెళ్ళి పెట్టని చేయిస్తాను. ఈ ఒక సంవత్సరం టైంలో చేయించిస్తాను, గ్రామస్తులకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
అయితే పోలింగ్ రోజు మీ ప్యానల్ మరో ప్యానల్ ఒకటైపోయినందుకే మీరు గెలిచిరని చెప్పి నాకు ఫోన్ చేసి అన్నారు. వాళ్ళ పేరు నేను చెప్పను, కానీ దానికి ఏం చెప్తారు సమాధానం?
లేదు, మా గ్రామస్తులే నా తోటి సోదరులు అనొచ్చు. సార్ మేము ఎప్పుడు ఒకటే ఆలోచన, నేను పోలింగ్ బూత్ దగ్గరికి రాలేదు, నా ఓటు వేయడానికి వచ్చాను. నేను ఇక్కడ ఉండే నాకు ఒకటే ముఖ్యం, నా యొక్క అభివృద్ధి మా గెలుపుకి చిహ్నం. మేము ఏ వ్యక్తులతో కానీ మాట్లాడగాని ఈ ట్రిక్స్ మేము ఏమి ఉపయోగించలేదు. మా అభివృద్ధికి పబ్లిక్ ముంగల అభివృద్ధి పెట్టాము, ఓటర్స్ ముంగల అభివృద్ధి పెట్టాము, రిక్వెస్ట్ చేసుకున్నాం, మేము అభివృద్ధి చేసినాం, మళ్ళీ అభివృద్ధి చేస్తాం, మాకు ఓటేయండి అన్నాం. మాకు ధీమా ఉన్నది గెలుపు మీద. ఎవరితోటి వాళ్ళని వీళ్ళతోటి అయ్యే అవసరం లేదు. గ్రామ ప్రజలతోటి కలిసి ఉంటాం కాబట్టి వాళ్ళకి సహకారం తీసుకున్నాం, గెలిచినాం మేము. ఏ ట్రిక్స్ ఉపయోగించాలి, ఏ ధన ప్రయోగం మా బాధ లేదు. చేసేటి వాళ్ళు చెప్పేట వాళ్ళు మస్తు ఉంటారు. మేము చేసి మాత్రం అభివృద్ధిని నమ్ముకొని మేము రంగంలోకి దిగినాం. ఈ వాళ్ళని నమ్ముకొని వీళ్ళని నమ్ముకొని ఓట్లు వేస్తారు ఒకటైతే అనేది తప్పది. ఎప్పటికైనా ఒకటే ఆలోచన పబ్లిక్ అవుతారు.
పోలింగ్ రోజే జరిగిందని అంటున్నారు.
పోలింగ్ రోజు మా కృష్ణ కానీ నేను కానీ మా వార్డు మెంబర్లు కానీ ఎవ్వరు వాళ్ళతోటి మాట్లాడలేదు. మేము గ్రామస్తులతో కలిసిమెలిసి పని చేసుకున్నాము, కలిసిమెలిసి ఓటు అడిగి వేయించుకున్నాం అంతే. గ్రామస్తులు అభివృద్ధిని చూసి ఓటేసారు, అభివృద్ధిని చూసి ఓటేసారు. గ్రామ సర్పంచ్ మంచి వ్యక్తిగతం చూసి ఓటేసారు. వాళ్ళు ఒకటే వీళ్ళు ఒకటే, ఒకటి అనేది మాకేందో తెలియదు. ఆ చేష్టలకు ట్రిక్స్ చేష్టలకు తెలుసు. ఆ ట్రిక్స్ ఎవరికి మేము చేయలేదు, ఆ ఆలోచన మాకు లేదు.